నమస్కారం. ఈరోజు మనం విజ్ఞానమిత్ర అనే ఒక ఆ, కొంచెం ప్రత్యేకమైన కార్యక్రమం గురించి లోతుగా మాట్లాడుకుందాం. దీనికి సంబంధించిన సమాచారం వాళ్ళ అధికారిక వెబ్సైట్ ఇంకా కొన్ని ఆసక్తికర చర్చల నుంచి తీసుకున్నాం.
తప్పకుండా.
విజ్ఞానమిత్ర, ఆ పేర్లోనే ఏదో లోతైన అర్థముంది కదూ. అసలిది ఏమిటి, ఎవరికోసం పనిచేస్తుంది, ముఖ్యంగా వీళ్ల ప్రత్యేకత ఏంటి అంటే ఆధునిక జ్ఞానాన్ని మన ప్రాచీన వివేకాన్ని ఎలా కలిపి ముందుకు వెళ్తున్నారు అనేదాన్ని వివరంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ఉమ్.
సరే, మొదలు పెడదామా?
తప్పకుండా.
విజ్ఞానమిత్ర ప్రత్యేకత నిజంగా దాని పేరులోనే ఉంది చూడండి. ఇది ఆధునిక విద్య అంటే టెక్నాలజీ లాంటివి, విజ్ఞానం, వీటిని సనాతన విలువలైన స్పష్టత, కరుణ, సమతుల్యత, అదే జ్ఞానం దాంతో అనుసంధానించే ఒక ప్రయత్నం అన్నమాట.
ఓ.
ఇది కేవలం ఒక థియరీలాగా కాదు. హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న ఆదిత్య హృదయం టెక్నాలజీస్ అనే సంస్థ ఉంది కదా?
అవును, వాళ్ల కార్పొరేట్ సామాజిక బాధ్యత అంటే సిఎస్ఆర్ కార్యక్రమంగా ఇది నడుస్తోంది. అంటే దీని వెనుక ఒక సంస్థాగత మద్దతు, ఒక నిబద్ధత కూడా ఉన్నాయి.
ఓహో, ఇది ఆదిత్య హృదయం టెక్నాలజీస్ వారి సిఎస్ఆర్ కార్యక్రమమా? ఇది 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 చాలా ఇంట్రెస్టింగ్. అంటే ఒక టెక్నాలజీ కంపెనీ ఇలాంటి విలువలతో కూడిన కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా విశేషం. మరి వాళ్ళ వెబ్సైట్లో ఉన్న ప్రధాన లక్ష్యం గురించి కొంచెం చెబుతారా? ఆ విజ్ఞానం జ్ఞానం కలపడం అంటున్నారు కదా. వాళ్ళ మార్గదర్శక సూత్రం కూడా చదవడానికి చాలా బలంగా అనిపించింది. శ్రద్ధ, కరుణ, స్పష్టతలను పెంపొందించుకోండి, తద్వారా జ్ఞానం వివేకంగా మారుతుంది, సాంకేతికత మానవాత్మక సేవ చేస్తుంది. వినడానికి బావుంది, కానీ ఆచరణలో అంటే ఈ రెండిటినీ, ఆధునిక సైన్స్ టెక్నాలజీని, అంతర్గత వివేకాన్ని ఎలా కలుపుతున్నారు వీళ్ళు?
ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే వాళ్ళు ఈ రెండిట్ని విడివిడిగా చూడటం లేదు. ఈ సిఎస్ఆర్ యాంగిల్ దీనికొక ప్రాక్టికల్ షేప్ ఇస్తోంది. విజ్ఞానమిత్ర దృష్టి కేవలం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మీద లేదు.
మ్మ్, మ్మ్.
వాళ్ల లక్ష్యం స్పృహ, సృజనాత్మకత, ఇంకా కరుణ ఇవి ఉన్న అభ్యాసకులను తయారు చేయడం. టెక్నాలజీని కేవలం పనులు ఫాస్ట్గా చేయడానికో ఇంకా బెటర్గా ఆలోచించడానికో కాదు.
అవును.
దాన్ని మరింత వివేకంతో అర్థవంతంగా జీవించడానికి ఒక సాధనంగా ఎలా మార్చుకోవాలనే దానిపై ఫోకస్ చేస్తున్నారు. అంటే జ్ఞానాన్ని పోగు చేసుకోవడమే కాదు, ఆ జ్ఞానాన్ని అంతర్గత వివేకంతో జోడించి దాన్ని రియల్ లైఫ్లో ఉపయోగపడేలా మార్చే ప్రాసెస్. దానిపై ఎక్కువ శ్రద్ధ పెడుతున్నారన్నమాట. టెక్నాలజీని మానవ వికాసానికి ఎలా వాడొచ్చో చూస్తున్నారు.
అర్థమైంది. అంటే కేవలం తెలుసుకోవడం కాదు, ఎలా జీవించాలి అనే దానికి కూడా ప్రాధాన్యత ఇస్తున్నారన్నమాట. మరి వీళ్ళు ప్రధానంగా ఎవరికి సేవలందిస్తున్నారు? మీ దగ్గరున్న సమాచారం చూస్తే చాలా రకరకాల గ్రూప్స్తో పనిచేస్తున్నట్టుంది. ఆ వివరాలు కొంచెం పంచుకుంటారా?
అవును, వాళ్ల కార్యక్షేత్రం చాలా విస్తృతంగా ఉంది. ముఖ్యంగా నాలుగు ప్రధాన వర్గాలపై ఫోకస్ చేస్తున్నారు. ఒకటి, విద్యార్థులు. వీళ్ల కోసం మోటివేషనల్ వర్క్షాప్లు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఏకాగ్రత పెంచుకోవడం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోవడం, ఇంకా గ్రోత్ మైండ్సెట్ అంటారు కదా.
ఆ గ్రోత్ మైండ్ సెట్ అంటే ఎదుగుదల దృక్పథం.
అవును, మన సామర్థ్యాలను ఎప్పుడూ మెరుగుపరుచుకోవచ్చు అనే నమ్మకాన్ని పెంచడం, ఇలాంటి వాటిపై దృష్టి పెడతారు. రెండు, తల్లిదండ్రులు. వీరికి కౌన్సిలింగ్ సెషన్లు ఉంటాయి. ప్రశాంతంగా పిల్లల్ని పెంచడమెలా, ఫ్యామిలీతో మాట్లాడేటప్పుడు క్లారిటీ ఎలా ఉండాలి, ఇలాంటి ప్రాక్టికల్ విషయాలపై గైడెన్స్ ఇస్తారు.
హ్మ్.
మూడు, ఉపాధ్యాయులు. టీచర్స్ కోసం స్పెషల్ ఎంపవర్మెంట్ సెషన్స్ ఉంటాయి. క్లాస్రూంలో కేవలం పాఠాలు చెప్పడమే కాదు, ఒక అవగాహనతో స్టూడెంట్స్లో రెస్పెక్ట్, క్యూరియాసిటీ పెంచేలా ఎలా టీచ్ చేయాలి అనే దానిపై ట్రైనింగ్ ఇస్తారు.
మంచిది.
ప్రొఫెషనల్స్, కార్పొరేట్ వరల్డ్లో పనిచేసే వారి కోసం కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. వాళ్ళ ఇన్నర్ స్ట్రెంగ్త్ని తెలుసుకోవడం, వర్క్ ప్రెషర్ ఛాలెంజెస్ని బ్యాలెన్స్డ్గా ఫేస్ చేయడం, ఒక క్లియర్ పర్పస్తో ముందుకు వెళ్లడం, ఇలాంటి స్కిల్స్పై ఫోకస్ చేస్తారు.
ఈ కేటగిరీస్ అన్నీ చూస్తుంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. స్టూడెంట్ లైఫ్ నుంచి ప్రొఫెషనల్ లైఫ్ వరకు అందర్నీ కలుపుకెళ్లే ప్రయత్నం కనిపిస్తోంది. ఇందాక ఇంటరాక్టివ్ చర్చల నుండి వచ్చిన కొన్ని ఐడియాస్ కూడా మెన్షన్ చేశారు కదా మీరు. అపరిమిత వైఖరి, మనస్సు ఉత్తమ స్నేహితుడు, మైండ్ యాజ్ బెస్ట్ ఫ్రెండ్ లాంటి టాపిక్స్పై కూడా వర్క్షాపులున్నాయని. ఇవి కూడా ఈ లక్ష్యాలకు తగ్గట్టే ఉంటాయా?
ఖచ్చితంగా. ఈ వర్క్షాప్ థీమ్స్ అన్నీ కూడా వాళ్ల కోర్ ఫిలాసఫీకి తగ్గట్టే డిజైన్ చేశారు. ఉదాహరణకు, అపరిమిత వైఖరి అనేది ఇందాక మనం అనుకున్న గ్రోత్ మైండ్సెట్కి చాలా దగ్గరగా ఉంటుంది. మన లిమిట్స్ మన ఆలోచనల్లోనే ఉంటాయి, వాటిని దాటచ్చు అని చెప్పే ప్రయత్నం.
ఓకే.
అలాగే మనస్సు ఉత్తమ స్నేహితుడు అనే టాపిక్ మన ఆలోచనల్ని, ఎమోషన్స్ని అర్థం చేసుకుని వాటిని మేనేజ్ చేయడం ద్వారా మన మైండ్ని ఒక ఫ్రెండ్లా ఎలా మార్చుకోవచ్చో నేర్పుతుంది. ఇవన్నీ కూడా ఇంటర్నల్ క్లారిటీ, బ్యాలెన్స్ పెంచడానికి ఉద్దేశించినవి.
మరి ఈ కార్యక్రమాల ద్వారా వాళ్ళు ఎలాంటి ఫలితాలను ఆశిస్తున్నారు? అంటే సమాజంలో ఎలాంటి మార్పుని చూడాలనుకుంటున్నారు?
వాళ్ళ ఆశయాలు చాలా క్లియర్గా ఉన్నాయి. వాళ్ళు చూడాలనుకుంటున్న మార్పులేంటంటే, క్లాస్ రూమ్లు ప్రశాంతంగా, ఇన్స్పైరింగ్గా మారాలి. స్టూడెంట్స్ కేవలం మార్కుల కోసం కాకుండా కాన్ఫిడెన్స్తో నేర్చుకోవాలనే క్యూరియాసిటీతో ఉండాలి. ఫ్యామిలీస్లో ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడం, అర్థవంతమైన కమ్యూనికేషన్ పెరగాలి.
మ్మ్.
ఇక టెక్నాలజీ విషయానికొస్తే, మనం దాన్ని కేవలం ఒక టూల్లా కాకుండా ఒక రెస్పాన్సిబుల్ పార్ట్నర్గా చూడగలగాలి. వాళ్ళు మాటల్లోనే చెప్పాలంటే, ప్రజ్ఞానం సాంకేతికతకు మార్గనిర్దేశం చేసినప్పుడు నేర్చుకోవడం శాంతికి మార్గమవుతుంది. ఇది ఇది చాలా డీప్ సెంటెన్స్.
నిజమే.
మన శ్రోతలలో ఉండే అభ్యాసకులకు ఇది బాగా కనెక్ట్ అవుతోంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజులో ఇన్ఫర్మేషన్ ఈజీగానే దొరుకుతుంది, కానీ ఆ ఇన్ఫర్మేషన్ని వివేకంతో ఎలా వాడాలి, లైఫ్కి ఎలా అప్లై చేసుకోవాలి అనే గైడెన్స్ చాలా అవసరం. విజ్ఞానమిత్ర ఆ దిశగా ప్రయత్నిస్తున్నట్టు అనిపిస్తోంది.
కరెక్ట్. ఇన్ఫర్మేషన్ ఏజ్లో వివేకం యొక్క అవసరాన్ని నొక్కి చెప్తున్నారన్నమాట. ఇప్పుడు కొంచెం గేర్ మార్చి వాళ్ళ కార్పొరేట్ ఇంకా ప్రొఫెషనల్ ట్రైనింగ్ వైపు వెళ్దాం. ఇక్కడ శ్రీ వెంకటరమణ గారి పాత్ర చాలా కీలకంగా కనిపిస్తోంది. ఆయన బ్యాక్గ్రౌండ్ చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. ముప్పై ఏళ్లకు పైగా I T training, consulting, software డెవలప్మెంట్లో ఎక్స్పీరియన్స్ అంటున్నారు. G E Health Care, Mercedes Benz, Fidelity, Wells Fargo, Accenture, Intel, World Bank, J P Morgan, Lumen ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలకు ట్రైనింగ్ ఇచ్చారని కూడా ఉంది. ఇది చాలా ఇంప్రెసివ్ ప్రొఫైల్.
అవును, చాలా బలమైన నేపథ్యం.
అయితే ఇక్కడ చాలా టెక్నికల్ స్కిల్స్ లిస్ట్ ఇచ్చారు. Certified JBoss consultant, Java E E, Spring Boot, REST A P I, Java కొత్త ఫీచర్లు, micro services, Kafka, Docker, Kubernetes, performance tuning. అబో, చాలా ఉన్నాయి. మరి ఈ టెక్నికల్ నాలెడ్జ్ అంతా విజ్ఞానమిత్ర యొక్క ఓవరాల్ గోల్స్తో ఎలా లింక్ అయింది? ఈ డీప్ టెక్నికల్ స్కిల్ వాళ్ళ మిషన్కు ఎందుకు అవసరమంటారు?
ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇక్కడే విజ్ఞానమిత్ర యొక్క విజ్ఞానం పార్ట్ మనకు బలంగా కనిపిస్తుంది. శ్రీ వెంకటరమణ గారి స్కిల్స్ చూస్తే అది కేవలం ఏదో ఒక టెక్నాలజీకే పరిమితం కాలేదు. ఆయన మోడర్న్ ఎంటర్ప్రైజ్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ యొక్క మొత్తం స్పెక్ట్రమ్ని కవర్ చేస్తున్నారు.
అవును, జాబితా చూస్తేనే అర్థమవుతోంది.
అంటే?
కీలకమైన జావా ఫ్రేమ్వర్క్ల నుంచి కాంప్లెక్స్ సిస్టమ్స్ని చిన్న చిన్న సర్వీసులుగా మార్చే మైక్రో సర్వీసెస్ ఆర్కిటెక్చర్ దగ్గర నుంచి, క్లౌడ్ ఎన్విరాన్మెంట్లో అప్లికేషన్స్ని రన్ చేయడానికి వాడే డాకర్, కుబర్నిటిస్ లాంటి టూల్స్ వరకు, అలాగే సిస్టమ్ పర్ఫార్మెన్స్ని ఇంప్రూవ్ చేసే పర్ఫార్మెన్స్ ట్యూనింగ్ వరకు ఆయనకు మంచి పట్టు ఉంది.
అంటే చాలా విస్తృతమైన, లోతైన సాంకేతిక పరిజ్ఞానమన్నమాట.
అవును. దీన్ని మనం పెద్ద చిత్రంతో కనెక్ట్ చేస్తే విజ్ఞానమిత్ర కేవలం వాల్యూస్ గురించో ఫిలసాఫీ గురించో మాత్రమే మాట్లాడడం లేదని క్లియర్గా తెలుస్తుంది. వాళ్ళు హైయెస్ట్ లెవెల్ టెక్నికల్ స్కిల్ని కూడా అందిస్తున్నారు. శ్రీ వెంకటరమణ గారి ట్రైనింగ్ కేవలం థియరీకే పరిమితం కాదు. రియల్ వరల్డ్లో వచ్చే ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేయాలి, రియల్ వరల్డ్ ఇంప్లిమెంటేషన్.
ప్రాక్టికల్గా అన్నమాట. అవును, సాఫ్ట్వేర్ను స్ట్రాంగ్గా, ఎఫిషియెంట్గా ఎలా బిల్డ్ చేయాలి, ఆర్కిటెక్చరల్ బెస్ట్ ప్రాక్టీసెస్, అప్లికేషన్స్ ఫాస్ట్గా పనిచేసేలా ఎలా ఆప్టిమైజ్ చేయాలి, పర్ఫార్మెన్స్ ఆప్టిమైజేషన్, ఇలాంటి ప్రాక్టికల్ అంశాలపై మెయిన్గా ఫోకస్ ఉంటుంది.
ఇది విజ్ఞానమిత్రలోని విజ్ఞానం అనే అంశానికి ఒక బలమైన బేస్ ఇస్తుంది. అంటే ఒకవైపు ఇంటర్నల్ విజ్డమ్, జ్ఞానం, వాల్యూస్ గురించి మాట్లాడుతూనే, మరోవైపు మోడర్న్ టెక్నాలజీ, విజ్ఞానం లో టాప్ లెవెల్ స్కిల్స్ని కూడా అందించడం ద్వారా వాళ్ళు చెప్పే మాటకి చేసే పనికి మధ్య ఒక సింక్ తీసుకొస్తున్నారు.
ఆ రెండింటి కాంబినేషనే వాళ్ళని స్పెషల్గా నిలుపుతుంది అంటారు.
కరెక్ట్. ఇది కేవలం సాఫ్ట్ స్కిల్స్ లేదా హార్డ్ స్కిల్స్గా విడివిడిగా కాకుండా రెండింటినీ కలిపి చూసే ప్రయత్నం.
ఆ కలయిక నిజంగానే చాలా ఆసక్తికరంగా ఉంది. ఇప్పుడు మరో కరెంట్ అండ్ క్రూషియల్ టాపిక్ వైపు వద్దాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ, భద్రత మరియు నైతికత, ఎథిక్స్. విజ్ఞానమిత్ర దీనిపై కూడా స్పెషల్ వర్క్షాప్లు నిర్వహిస్తున్నట్లుంది. ప్రొఫెషనల్స్, ఎడ్యుకేటర్స్, స్టూడెంట్స్ని టార్గెట్ చేశారని, ఇది నేషనల్ ఇంకా ఆర్గనైజేషనల్ రెస్పాన్సిబిలిటీ అని కూడా నొక్కి చెబుతున్నారు. ఏఐ ఇంత ఫాస్ట్గా డెవలప్ అవుతున్న ఈ రోజుల్లో ఈ టాపిక్ ఇంపార్టెన్స్ని మనం తక్కువ అంచనా వేయలేం. మరి ఈ ఫీల్డ్లో విజ్ఞానమిత్ర అప్రోచ్ ఎలా డిఫరెంట్గా ఉంది?
ఇక్కడే వాళ్ల విధానం ఇంకాస్త యునీక్గా కనిపిస్తుంది. ఏఐ సేఫ్టీ, ఎథిక్స్పై చాలా ఆర్గనైజేషన్స్ ట్రైనింగ్ ఇస్తున్నాయి. కానీ విజ్ఞానమిత్ర దీన్ని కేవలం ఒక టెక్నికల్ ప్రాబ్లంగా చూడటం లేదు. వాళ్ళు ఏఐ సిస్టమ్స్లోని vulnerabilities, data security, ethical dilemmas లాంటి టెక్నికల్ ఆస్పెక్ట్స్ని డిస్కస్ చేస్తూనే వాటిని మన సనాతన ధర్మసూత్రాలైన అవగాహన, మైండ్ఫుల్నెస్ అవేర్నెస్, క్రమశిక్షణ, డిసిప్లిన్, ఇంకా సరైన ఉద్దేశం, రైట్ ఇంటెన్షన్ వీటితో లింక్ చేసి టీచ్ చేస్తున్నారు.
ఓకే.
ఇది చాలా చాలా రేర్ అండ్ డీప్ కాంబినేషన్.
సనాతన ధర్మ సూత్రాలను ఏఐ ఎథిక్స్తో కలపడమా? అదెలా అదెలా వర్కౌట్ అవుతుంది? కొంచెం వివరిస్తారా?
ఉదాహరణకు అవగాహన అనే ప్రిన్సిపుల్ని తీసుకుందాం. ఏఐ మోడల్స్ని డెవలప్ చేసేటప్పుడు వాటిలో తెలియకుండా వచ్చే బయాసెస్ని గుర్తించడానికి లేదా ఎక్స్పెక్ట్ చేయని సెక్యూరిటీ లూప్ హోల్స్ని పసిగట్టడానికి ఒక డీప్ అబ్జర్వేషన్, కంటిన్యూअస్ విజిలెన్స్ అవసరం.
అవును, కావాలి.
కేవలం టెక్నికల్ స్కిల్ మాత్రమే కాదు, ఒక రకమైన మెంటల్ క్లారిటీ, అవేర్నెస్ కూడా. అలాగే సరైన ఉద్దేశ్యమంటే మనం డెవలప్ చేస్తున్న ఏఐ టెక్నాలజీ సొసైటీకి మంచి చేస్తుందా, హాని కలిగిస్తుందా అనే ఎథికల్ రెస్పాన్సిబిలిటీని గుర్తుంచుకోవడం. ఈ ప్రిన్సిపల్స్ కేవలం మారల్ వాల్యూస్కే పరిమితం కాకుండా ఏఐని సేఫ్గా, రెస్పాన్సిబుల్గా డెవలప్ చేయడానికి ప్రాక్టికల్ గైడ్లైన్స్గా ఎలా ఉపయోగపడతాయో వాళ్ళు ఎనలైజ్ చేస్తున్నారు. హ్యూమన్ మైండ్ ఎలా నేర్చుకుంటుందో, మెషిన్ లెర్నింగ్ అల్గోరిథమ్స్ ఎలా పనిచేస్తాయో పోల్చి చూడటం ద్వారా కూడా కాన్సెప్ట్ని ఈజీగా అర్థమయ్యేలా చేస్తున్నారు.
అంటే టెక్నికల్ ట్రైనింగ్తో పాటు ఎథికల్ జడ్జ్మెంట్ని కూడా పెంచుతున్నారన్నమాట.
అవును. అంతేకాకుండా ఈ వర్క్షాప్లలో ఓఏఎస్పి ఎల్ఎల్ఎం టాప్ టెన్, అంటే ప్రస్తుతం large language models, chat G P T లాంటివి లో ఎక్కువగా కనిపించే మెయిన్ సెక్యూరిటీ రిస్క్స్ గురించి,
ఆ ఇది చాలా ఇంపార్టెంట్.
డిజిటల్ వరల్డ్లో మన రెస్పాన్సిబిలిటీ ఏంటి, డిజిటల్ రెస్పాన్సిబిలిటీ, నేషనల్ లెవెల్లో డిజిటల్ సిస్టమ్స్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, నేషనల్ డిజిటల్ డిఫెన్స్, ఇలాంటి స్పెసిఫిక్ ప్రాక్టికల్ టాపిక్స్ని కూడా కవర్ చేస్తున్నారు. వాళ్ళ వెబ్సైట్లోని ఒక కొటేషన్ ఈ అప్రోచ్ని బాగా సమ్మరైజ్ చేస్తుంది. మనం తెలివైన యంత్రాలను నిర్మిస్తున్నప్పుడు నీతి, అవగాహన మరియు బాధ్యతతో మార్గనిర్దేశం చేయబడిన తెలివైన మనస్సులను కూడా నిర్మించాలి. ఇది నిజంగా ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. మనం క్రియేట్ చేస్తున్న టెక్నాలజీకి మనమే ఎంతవరకు బాధ్యులం? కేవలం కేపబిలిటీ పెంచుకుంటే సరిపోతుందా, లేక కాన్షియన్స్ కూడా అవసరమా?
చాలా చాలా ఆలోచింపజేసే విషయం. కాబట్టి ఇప్పటివరకు మనం చూసిన అంశాలన్నింటినీ ఒక్కసారి కలిపి చూస్తే, విజ్ఞానమిత్ర రెండు మెయిన్ ట్రాక్స్లో పనిచేస్తున్నట్టు అనిపిస్తుంది. ఒకటి, personal development, students, parents, teachers కోసం మైండ్ఫుల్నెస్, వాల్యూస్, ఇన్నర్ విజ్డమ్ పెంపొందించడం. రెండవది, professional skilling, top end technical training ఇవ్వడం, ముఖ్యంగా ఏఐ లాంటి ఫీల్డ్స్లో ఎథికల్ అవేర్నెస్ కల్పించడం. ఈ రెండు డిఫరెంట్ స్ట్రీమ్స్ ఒకే అంబ్రెలా కింద ఎందుకున్నాయి? వీటి మధ్య అసలు రిలేషన్ ఏంటి?
పైకి చూస్తే ఇవి రెండూ వేరువేరు దారులుగా కనిపించినా, నిజానికి వాటి మధ్య చాలా చాలా స్ట్రాంగ్ ఇంటర్నల్ కనెక్షన్ ఉంది. విజ్ఞానమిత్ర ఆర్గ్యూ చేస్తున్నదేంటంటే, ఈ రెండూ విడదీయరానివి. మన ఇంటర్నల్ జ్ఞానాన్ని, అంటే మనల్ని మనం అర్థం చేసుకోవడం, మన థాట్స్, ఎమోషన్స్పై క్లారిటీ పెంచుకోవడం, వాల్యూస్తో బ్రతకడం, ఇవన్నీ కూడా ఏఐ లాంటి పవర్ఫుల్, కాంప్లెక్స్ టెక్నాలజీస్ని మరింత రెస్పాన్సిబుల్గా డెవలప్ చేయడానికి, యూజ్ చేయడానికి ఫౌండేషన్ వేస్తాయి.
హ్మ్, హ్మ్.
కేవలం టెక్నికల్ స్కిల్ మాత్రమే ఉండి, దాన్ని ఏ ఇంటెన్షన్తో, ఏ వాల్యూస్ బేస్ మీద వాడుతున్నామనే క్లారిటీ లేకపోతే అది డేంజరస్గా మారే అవకాశముంది.
అంటే అంతర్గత వివేకం బాహ్య నైపుణ్యానికి గైడెన్స్ ఇవ్వాలి అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ. అదే టైంలో clear purpose, strong ethical foundation ఉన్నప్పుడు మనం నేర్చుకునే టెక్నికల్ స్కిల్ ఇంకా షార్ప్ అవుతుంది, ఇంకా క్రియేటివ్గా, ఎఫెక్టివ్గా మారుతుంది. మన పనికి ఒక మీనింగ్, పర్పస్ వస్తాయి. వాళ్ళ గైడింగ్ ప్రిన్సిపుల్, జ్ఞానం వివేకంగా మారాలి, సాంకేతికత మానవాత్మకు సేవ చేయాలి, సరిగ్గా ఈ సింక్ని రిఫ్లెక్ట్ చేస్తోంది.
అవును, కనెక్ట్ అవుతుంది.
ఒక రకంగా చెప్పాలంటే, మన ఇంటర్నల్ ఆపరేటింగ్ సిస్టమ్, అంటే మన మైండ్, వాల్యూస్, అవేర్నెస్ కూడా మనం బిల్డ్ చేసే ఎక్స్టర్నల్ టెక్నాలజీతో పాటు కంటిన్యూస్గా అప్గ్రేడ్ అవ్వాలని వాళ్ళు సజెస్ట్ చేస్తున్నారు. ఒకటి లేకుండా మరొకటి ఇన్కంప్లీట్, ఇంబ్యాలెన్స్డ్ అని వాళ్ళ ఫీలింగ్. ఈ హోలిస్టిక్ అప్రోచే విజ్ఞానమిత్రను డిఫరెంట్గా నిలబెడుతోంది.
ముగింపుగా ఈరోజు మన చర్చ నుంచి గ్రహించిన కీ పాయింట్స్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం. విజ్ఞానమిత్ర అనేది ఆహా మన ప్రాచీన భారతీయ వివేకాన్ని, సనాతన విలువలు, జ్ఞానం మరియు ఆధునిక సైన్స్ అండ్ టెక్నాలజీని, విజ్ఞానం, ఏఐ లాంటివి కలిపే ఒక యునీక్ ఎఫర్ట్. వీళ్ళు స్టూడెంట్స్ నుంచి ప్రొఫెషనల్స్ వరకు సొసైటీలోని డిఫరెంట్ సెగ్మెంట్స్కి వాళ్ళ వాళ్ళ అవసరాలకు తగ్గట్టు పర్సనల్ ఇంకా ప్రొఫెషనల్ గ్రోత్కి హెల్ప్ అయ్యే ప్రోగ్రామ్స్ అందిస్తున్నారు.
ఇదంతా ఆదిత్య హృదయం టెక్నాలజీస్ అనే ఒక టెక్ కంపెనీ యొక్క సిఎస్ఆర్ ఇనిషియేటివ్గా జరగడం కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్.
అవును, మనం డిస్కస్ చేసిన సోర్సెస్లో ఈ విషయం డైరెక్ట్గా చెప్పకపోయినా, మన సంభాషణ ఆధారంగా ఒక ఆలోచింపజేసే ప్రశ్న మిగులుతుంది. విజ్ఞానమిత్ర ప్రపోజ్ చేస్తున్నట్టుగా అవగాహన, క్రమశిక్షణ, సరైన ఉద్దేశ్యం లాంటి సనాతన ప్రిన్సిపల్స్ని కేవలం ఏఐ డెవలప్మెంట్లోనే కాకుండా బ్రాడ్గా మొత్తం టెక్నాలజికల్ ఇన్నోవేషన్ ప్రాసెస్లో ఇంటిగ్రేట్ చేస్తే టెక్ ప్రోగ్రెస్కి మెజర్మెంట్స్గా మారే ఛాన్స్ ఉందా?
హ్మ్.
ఈ రకమైన ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ ఇప్పుడు మనం టెక్నాలజీ వల్ల ఫేస్ చేస్తున్న ఎన్విరాన్మెంటల్, సోషల్, ఎథికల్ ఛాలెంజెస్ని, అంటే climate change, digital addiction, future of jobs లాంటి వాటిని అడ్రస్ చేయడంలో ఏమైనా హెల్ప్ చేయగలదా? ఇది అ- ఇది మనందరం ఆలోచించాల్సిన విషయం.
నిజంగా చాలా లోతుగా ఆలోచించాల్సిన ప్రశ్న. విజ్ఞానమిత్ర అనే ఆసక్తికరమైన కార్యక్రమం గురించి ఇంత వివరంగా, విశ్లేషణాత్మకంగా చర్చించినందుకు ధన్యవాదాలు.